గత కొద్ది రోజుల నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే పైన ఆయన చేసే అభివృద్ధి ఓర్చలేక కొంతమంది వైసీపీ వాళ్ళతో కుమ్మక్కై అదే పనగా పదే పదే ఆయన పైన, ఆయన ఊర్లో కూడా లేరు, ఆయన పైన అనేక నిందలు మోపుతున్నారు చాలామంది. టెండర్ల గురించి కాల్ బ్యాక్ చేసినారు ప్రస్తుతం ఉండే గవర్నమెంట్ అని చెప్పి చెప్తున్నారు. నేను అడుగుతా ఉండేది ఒకటే మాట, టెండర్లు అది ఆఫీసర్లు బాక్స్ రకంగా అది ఆన్లైన్లో దాంట్లో చేసుకుంటారు, దానికి ఎవరికి ఏం అర్థం కాదు. ఎవరు వేసుకుంటే వాళ్ళకి వస్తుంది. అది కాల్ బ్యాక్ చేసినారంటే ఏమన్నా కొద్ది మంది వచ్చింటారు, అనేక మంది రాలేదు, అందువల్ల ఏమన్నా కాల్ బ్యాక్ చేసింటారు వాళ్ళు. దానికి మా ఎమ్మెల్యేకి ఏం సంబంధము? అధికార పార్టీ వాళ్ళంటే ఎవరిని మీరు విమర్శిస్తారని నాకు అర్థం కాలేదు. అదే టెండర్కి ఒక 10 మందో 8 మందో ప్రజెంట్ చేస్తే దాన్ని వాళ్ళు అవునులే ఇది సరిగ్గా జరిగిందని ఆ టెండర్ని ఇది చేస్తారు. ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళు ఒప్పుకోరు దానికి. అదే కాకుండా ఒక ఎవరో నిన్న జరిగిండే ఇన్సిడెంటు, పత్రికా విలేకరి ఆయన బండి ఏదో ధ్వంసమైందని అధికార పార్టీ వాళ్ళే చేసినారంటున్నారు. దయచేసి బ్రదర్, నేను ఒక మాట చెప్తాను. నేను జనరల్ సెక్రటరీగా ఆ వీడియోలో వాళ్ళు కనబడే వ్యక్తి మా పార్టీకి సంబంధమే లేదు. ఒకవేళ వాళ్ళు ఎక్కడో అక్కడో ఇక్కడో ఏడో మూలలో ఏమన్నా పార్టీకి చేసినారంటే మీరు చెప్తే వాళ్ళకి మేము వెరిఫై చేస్తున్నాం, వాళ్ళని స్వయంగా మేమే పట్టుకొని వచ్చి మీ స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి అప్పచెప్తాం, మీరు రాండి, ఇద్దరు కలిసి అప్పచెప్తాం. అంతేగాని ఏది ఎక్కడ ఈ ఊర్లో అనంతపురంలో ఏం జరిగినా అధికార పార్టీ వాళ్ళే చేసినారనడం ఇది ఎంత మాత్రం సబబని నేను విలేకరుల ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదో అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు, ఒక నాయకుడికి, అదే మా దగ్గుపాటి ప్రసాద్ అన్నకి, వాళ్ళిద్దరికీ సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అవసరాలు ఉంటే, వాళ్ళు ఇబ్బందులు పడితే ఆయన తక్షణమే స్పందించి నాయకుల్ని అక్కడ పంపించి తక్షణమే వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆన్ the spot తీర్చే వ్యక్తి మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తి పైన పదే పదే ఏదో బ్లాక్మెయిల్ చేయడానికి, ఆయన చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, స్నేహశీలి. అది మీరు ఆసరాగా తీసుకొని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తే ఏం మాత్రం ఉపేక్షించము మేము తెలుగుదేశం నాయకులుగా మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రజలు ప్రేమ అభిమానంతో ఆయన అనంతపురానికి ఏదో చేస్తాడని చెప్పి ఓట్లేసి గెలిపించినాడు. అలాంటి వ్యక్తిని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందరికీ చెప్తున్నా, ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. ఎవరైనా కానీ ఆయన పైన అసభ్యకరమైన మాటలు చెప్పేది, లేనిపోని అసత్యాలు మాట్లాడి వాళ్ళపైన ఆరోపణలు చేసేది మానుకోండి చెప్తున్నా. ఫైనల్ ఇది వార్నింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి. మరి ఇంకా ఆయన చెప్పినా కానీ మేము ఉపేక్షించలేదు. ఇది గుర్తుపెట్టుకొని నడవడిక చేసుకోండి. అస్సలాము అలైకుం.